ఒక రెండు రోజుల కిందట మన పండగ జరిగింది మన ఊర్లో విజయనగరంలో గ్రామదేవత పండుగ. అనాదిగా కొన్ని సంవత్సరాల పాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరం పుట్టక ముందు నుంచి ఆ పండుగ జరుగుతున్న నేపథ్యం. అమ్మవారిని ఈ జిల్లాలో, ఈ ఊరు, ఈ గ్రామంలో, ఇప్పుడు గ్రామం ఇప్పుడు పట్టణం, ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో అందరూ కూడా ఎలువెల్పుగా అమ్మవారిని మనం కొలుస్తుంటాం. ఆ మాతడి ఆ తల్లి తాలూకా ఆశీస్సులతో ఉండాలని కోరుకుంటాం. అదేవిధంగా నేనైతే నమ్ముతున్నాను, ఎప్పుడూ ఆవిడ ఆ అమ్మవారి తాలూకా కరుణా కటాక్షంతో కృపతో ఈ ప్రాంతం అంతా కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా జరుగుతుంది. వచ్చిన చిన్న చిన్న వచ్చినప్పటికీ కూడా ముక్కుముడిగా ఏ సంఘటనలు కూడా ఇక్కడ రాకుండా ఆవిడ కాపాడుతుందని నేను నమ్ముతున్నాను. అందుకు ఏ రాజకీయ పార్టీ ఏ పెద్దలు ఉన్నప్పటికీ కూడా ఏ విషయంలో ఏ పరాపత్తులు ఉన్నా సరే గ్రామదేవత అమ్మవారి ఉత్సవాలు అనేటప్పటికీ ఎవరు కూడా ఏ విధంగా కూడా దాంట్లో ఏ విధమైన రాజకీయాలు కానీ, ఏ విధమైన ద్వంద్వ ప్రమాణాలు కానీ, ద్వంద్వ వైఖరిని కానీ ప్రదర్శించడానికి ప్రయత్నం చేయరు. ఒకవేళ చేసిన పరి పశ్చాత్తాపంతో దాన్ని వెంటనే సర్దిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ దురదృష్టవశాత్తు ఈ సంవత్సరం మరి అధికారంలో ఉన్న ఈ ప్రభుత్వం, ఎందుకు చెప్తున్నా అంటే ప్రభుత్వం ఉత్సవాలు పూర్వకాలంలో అయితే ఆ గ్రామంలో ఉన్న పెద్దలు ఆ గ్రామంలో ఉన్న పెద్దలు ఉత్సవాల నుంచి వారి సొంత ఖర్చులతోని, సొంత నిధులతోని, సొంతంగా ఒక ఆలోచనతో, ఒక విధానంతో ఆ కార్యక్రమం చేసేవారు. ఇప్పుడు వచ్చి ప్రభుత్వం తాలూకా ఇన్వాల్వ్మెంట్తో, ప్రభుత్వం తాలూకా అధికారుల తాలూకా కోణంలో జిల్లా అధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇంకా ఇంకా పెద్ద ఎత్తున చేయాలని తదుపరి అలా అలా కాల కాలక్రమేణా కాలరూపేణా అది మారుతూ వస్తూ వస్తుంది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు కార్యక్రమం జరుగుతుంది జరిగింది జరుగుతుంది కూడా.
అధికారం ఉంటే మేము కూడా అధికారంలో పదిహేను సంవత్సరాల మంత్రిగా ఉన్నా, ఇంకో ఐదు సంవత్సరాలు ఎంపీగా కూడా ఉన్నా, ఎన్నో సంవత్సరాలు దీంట్లో పాల్గొన్నాం, చూసాం, అధికారం చూసాం, మన అధికారం చూసాం. కానీ ఈ ఈ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ మరి వాళ్ళు ఆ కార్యక్రమాన్ని చేసినప్పుడు ఎందుకు ఆ ప్రమాణాలు పాటించట్లేదో నాకు అర్థం అవ్వలే. ఎందుకు ద్వంద్వైకి చూపెట్టారో అర్థం అవట్లే. అమ్మవారి తాలూకా పండుగ అంద అందరిది కాకుండా ఏ కొందరిదో అని, ఏ ఒక్కరి ప్రాపకం కోసమో, ఏ ఏ కొందరి ప్రాపకం కోసమో చాలా విడ్డూరంగా ఏ మాట మాట్లాడినా మళ్ళీ ఆ మధ్య ఆ తల్లికి అమ్మవారికి అపాదం వస్తుందన్న భయంతో నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే అంత దుర్మార్గమైన ఆలోచనలతో ఈ పండుగను జరిపించారు, ద్వంద్వ ప్రమాణాలతో ఈ పండుగను జరిపించారు. ఎంతసేపు ఆర్భాటము తప్ప, ఆర్భాటమే తప్ప, అహంకారమే తప్ప సాంప్రదాయానికి ఎక్కడ కూడా తావు లేకుండా జరిగిన నేపథ్యం. ఇది నా మాట కాదు, ఇది నా వ్యక్తిగత మాట కాదు. ఏ ఒక్కరిని మీరు విజయనగరం పట్టణంలో ఏ ఒక్క తలుపు కొట్టి ఏ ఒక్కరిని అభిప్రాయ సేకరణ చేసినా వాళ్ళు నా ఇదే మాట చెప్తారనేది నేను విశ్వసిస్తూ మాట్లాడుతున్న మాట. ఇది చాలా తప్పు. ఇటువంటి కార్యక్రమాలు జరగడం అనేది పండుగ ఎంత ఉంటే అంత ప్రభుత్వం దగ్గర ఏది ఉంటే చేస్తాం, లేదు ఎవరైనా దాతలు ఇస్తే ఆ కార్యక్రమం చేస్తాం. దానికోసం ఎంఆర్ ఆఫీస్లో ఒక ఉండి, ఆర్టీఓ ఆఫీస్లో ఒక ఉండి, ఎక్సైజ్ ఆఫీస్లో ఒక ఉండి, పోలీస్ స్టేషన్లో ఒక ఉండి, ఎండి ఆఫీస్లో ఒక ఉండి, రాష్ట్రంలో ఉన్న జిల్లాలో ఉన్న ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ ద్వారా ఎందుకు చేయవలసి వచ్చిందో ఈ శాఖలు నాకు అర్థం అవట్లే. దేనికోసం చేయవలసి వచ్చిందో అర్థం అవట్లే. పండుగ ఒక సంవత్సరం జరగలే కదా, ఎందుకు చెడ్డ పేరు? దేనికోసం, ఎవరి కోసం ఇది? నేను ముఖ్యంగా జిల్లా అధికారులని ప్రశ్నిస్తున్నాను. ఏమనుకుంటున్నారు మీ ఆలోచనతో? ఇది వ్యవస్థ, వ్యవస్థను కాపాడాల్సిన బాధ్యత జిల్లా అధికారులుగా మీకుంది. వ్యవస్థను కాపాడాల్సిన బాధ్యత మీకుంది. పూర్తిగా మీ తాలూకా వైఫల్యం ఇది, మీ నిర్లక్ష్యత ఈ కార్యక్రమం ఇది. సరే, రాజకీయ నాయకులు వచ్చి వాళ్ళ పాపకాల కోసం, వాళ్ళ గొప్పల కోసం, వాళ్ళ దీనికోసం వాళ్ళు వాళ్ళు పడుతుంటారు.
వాళ్ళ అహంకారాలు అహంభావాలు ఈ పండుగలో చూపించడానికి ప్రయత్నం చేస్తుంటారు, నేను గొప్ప నేను గొప్ప అని. కానీ అధికారి, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, జిల్లా జిల్లాలో అధికారులు మీ మీ గొప్ప లెక్కలంటే మీ విద్యుత్ ధర్మం మీరు చేయాలి. మీ సివిల్ సర్వీస్ సివిల్ సర్వీస్ నుంచి ఆఫీసర్లే ఆఫీసర్లే ఏమైంది మీ తాలూకు విద్యుత్ ధర్మం? ఇదే నా ఆలోచన. చెప్పండి, ఎవరు ఇచ్చారు మీకు అధికారం? అకౌంట్ నెంబర్ వచ్చి పంపిస్తారా? అయితే అకౌంట్కి ఇవ్వండి, లేకపోతే జోబులోకి ఇవ్వండి. ఇదా ఏంటిది? మరి గొప్ప చెప్తున్నా. మరి శ్రీమాన్ గవర్నర్ గారు ఊర్లో ఉన్నారు కదా, ఉన్నారు కదా గవర్నర్ గవర్నర్ గారు. మరి ఇంతకుముందు ఎన్నో మాటలు చెప్పేవారు, మరి వారు ఏమైంది వారి ఆలోచన? ఎందుకు వాళ్ళు మా వారు మాట్లాడి వాళ్ళకి దిక్సూచి చెప్పలేదు తెలియడానికి? ఇదేనా అడుగుతున్నాను సూటిగా జిల్లాధికారులు. సరే, నా వ్యక్తిగతం అంటే అది అది అనుకుందాం. నేను ఒక లేఖ రాశాను. నేను ఒక నా నా ప్రోటోకాల్ నా తాలూకా టూర్ ప్రోగ్రామ్ ఇచ్చారు. నేను వస్తున్నాను పండక్కి, అమ్మని దర్శించుకుంటున్నాను యథావిధిగా అని చెప్పారు. దానికి ఏదో వాళ్ళు ఏర్పాట్లు వాళ్ళు చేశారు. ఏం జరిగిందో చూసాం కదా. ఎవరు చెప్పారు మీకు ఈ ఇది కుట్ర? లేదు మమ్మల్ని అవమానపరచాలన్నా, లేదు మమ్మల్ని అంతమొందించాలన్నా, లేదు అలసత్వంతో జరిగిందా? దీని సమాధానం కావాలి నాకు జిల్లాధికారుల నుంచి. కుట్రతో చేశారా? అలసత్వంతో జరిగిందా? ఎందుకు జరిగింది ఇది? ఏమైంది మీ తాలూకు? ఒక ఎమ్మెల్సీ గారి తాలూకా చేయి డిస్ డిస్లోకేట్ అయింది. ఒక సబ్ ఇన్స్పెక్టర్ తాలూకి ఒకరికి వచ్చి ఫ్రాక్చర్ అయింది. ఒక అమ్మాయికి వచ్చి దెబ్బ తగిలింది. మీకు ఇంగిత జ్ఞానం లేదు, మీరు అధికారులు కాదు జిల్లాలో. మీరు కనీసం పలకరించాల్సిన బాధ్యత మీ జిల్లాధికారులుగా కలెక్టర్కి కానీ ఎస్పీకి కానీ కింద ఉన్న సంబంధిత అధికారులకు కానీ లేదు. ఉద్యోగంలో నిర్ణయం జాయిన్ అయ్యారు మీరు. ఇదే మీ ధర్మం. ఈ రాష్ట్రంలో శాసనమండలి ప్రతిపక్ష నాయకుడు స్టేజ్ పడిపోతే దాంట్లో లక్కీగా సేవ్ భగవంతుడు, ఎందుకంటే అమ్మవారు అమ్మవారిని మేము నమ్ముతాం కాబట్టి మాకేం జరగలే. భగవంతుడు అమ్మవారిని వీరు కూడా నమ్ముతారు కాబట్టి ఈ చిన్న దీంతో బయటపడ్డాం. ఎందుకు మా మీద మా మీద వ్యక్తిగతంగా అంత కక్ష ఎందుకు? మమ్మల్ని అంతమొందించాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? లేదు ఎందుకు అంత అశ్రద్ధ వచ్చింది మీకు? ఎందుకు అంత అవమానపరచాలనే ఉద్దేశం ఎందుకు వచ్చింది మీకు? నేను అడుగుతున్నాను. రేపు రేపు ఉదయం గవర్నర్ గారు గవర్నర్ గారికి లేఖ రాసి, సిఎస్కో లేఖ రాసి దీని వివరణ అడుగుతాను. ఇదంతతో విడిచిపెట్టాం. ఏంటిది? ఓ పక్క వచ్చి దోపిడీ, ఓ పక్క వచ్చి అలసత్వం, ఓ పక్క వచ్చి కుట్ర.
ఎక్కడికి వెళ్తుంది ఇది? ప్రజాస్వామ్యంలో ఇది బా ఇది భాగమా? ఇది డెమోక్రసీలో ఇది ఇది ఇదే? నో. ఇటువంటి విషయాల్ని ఉపేక్షిస్తే సొసైటీకి, సమాజానికి నష్టం. దీన్ని దీని వెనక ఎవరున్నారో, ఎందుకు జరిగిందో అవన్నీ కూడా బయటకు రావాలి. నేను నేను ఆపాదిస్తున్నాను జిల్లా అధికారుల్ని ఈ విషయంలో. చూస్తున్నామండి, పని ఏమైనా అయిందా అంటే ఏం కాదు. అక్కడ ఎవరెవరో ఏటేటో సరే రాజకీయాల్లో రాజకీయ నాయకులకు వచ్చి వాళ్ళ వాళ్ళ తాలూకా వ్యక్తిగత కోరాలు, వ్యక్తిగత ఆలోచన, వ్యక్తిగత లాభాలు రాజకీయ అధికారులు ఎలా చూసుకుంటారు? కనీసం ఇంకేదే కనీసం ఆలోచన ఉందా? ఏమైందని తెలుసుకోవాలనే ఆలోచన చేశారా? ఏ విధంగా జరిగిందని ఆలోచన చేశారా? రోజులన్నీ ఒకలాగా ఉండవు. ఉదయం అయితే రాత్రి పొద్దు, రాత్రి అయితే ఉదయం వస్తుంది. మీ అందరికీ కారణం ప్రభుత్వం తాలూకా అలసత్వ, అధికారం మీద వచ్చి ప్రభుత్వాన్ని పట్టులేకపోవడం. ఈ కోణానికి దీని మీద నేను డిమాండ్ చేస్తాను.